ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. ఈ విధంగానే శ్రీ గురుదేవుని యొక్క అపారమైనటువంటి అనుగ్రహాతి రసము చేత సులభంగా భవసాగరాన్ని దాటివేస్తూ ఉన్నారు పరమభక్తులైనటువంటి వారు. అయితే శ్రీ గురు పదమైనటువంటి ఏంటది అంటే శ్రీ గురుదేవుని యొక్క పరం పదము శ్రీ పరమపదమే. అయితే ఆ స్థానమైనటువంటి చిన్మయ పరబ్రహ్మాన్ని నిరంతరం కూడా పొందుతూ ఉన్నారు, పొందింపజేస్తూ ఉన్నారు. అంటే గురుదేవుడు అంటే శిష్యుల్ని తరింపజేయడానికి వచ్చినటువంటి లీలా మానుష విగ్రహుడైనటువంటి పరమాత్మ దేవుడే కానీ వేరొక విషయం కానే కాదు. కాబట్టి ఇక్కడ ఈ పరమాత్మ దేవునికి మనం చూసినట్లయితే విచారించి దేహం లేనివాడే అయినప్పటికీ కూడా, శరీరావశ్యకత లేనివాడే అయినప్పటికీ కూడా భక్తుల కోసం ఎల్లప్పుడూ కూడా దేహాలను ధరిస్తూనే ఉంటాడు. ఎందుకు అంటే ఆ దేహం ధరించి మరి ఆ యొక్క పరతత్వాన్ని కోరేటువంటి వారికి పరమపదాన్ని పొందింపజేసేటువంటి జ్ఞానాన్ని బోధింపజేయడం కోసమే శరీరాలను ధరిస్తూ వదులుతూ ఉంటాడు అని చెబుతూ, అంటే ఇక్కడ ఎటువంటి వాడు శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపుడు అంటే అచ్యుతుడు. ఎప్పటికీ కూడా తన యొక్క తత్వము నుండి దేహాలను ఎన్ని ధరించినా, దేహాలను ఎన్ని వదిలిపెట్టినప్పటికీ కూడా సంసారంలో తిరుగాడుతూ ఉన్నప్పటికీ ఉన్నట్లు కనబడుతూ ఉన్నా ఆయన ఎల్లప్పుడూ ఆ పరతత్వం నుండి ఎప్పటికీ కూడా జారనటువంటి వాడు అచ్యుతుడు. నిరంతరం కూడా ఆత్మయందు క్రీడించేటువంటి, ఆత్మతత్వాన్ని కోరేటువంటి, ఆత్మతత్వమే కావాలి అని అదే అవసరంగా ఉండేటువంటి జ్ఞానులకు ముక్తి పదవిని కూడా తెలుపుచూ ఉన్నారు. అటువంటి కైవల్య పదవిని వాంఛిస్తూ ఉన్నటువంటి పరమ భక్తులకు, ఎవరైతే పరతత్వాన్ని గురించి కోరుతూ ఉన్నటువంటి పరమ భక్తులు ఉంటారో వారికి శాశ్వతమైన స్థిరమైనటువంటి నిత్యము సత్యము శాశ్వతమైనటువంటి ఏ స్థానమైతే ఉన్నదో ఆ స్థానాన్ని చేరిన తర్వాత భ్రంశత్వం అనేటువంటిది అంటే మధ్యలో మళ్ళీ కూడా తొలగడం కానీ జారడం కానీ ఉంటుందా? అది లేని స్థానమే పరబ్రహ్మస్థానం. ఆ పరబ్రహ్మతత్వాన్ని పొందింపజేస్తూ శ్రీ పొందించే పొందే నిమిత్తం శ్రీ గురువరులు బోధించి వారిని ఆ పరబ్రహ్మస్థానాన్ని పరబ్రహ్మతత్వాన్ని పొందేలాగా చేస్తూ ఉన్నారు.
అటువంటి పరమదయాశాలురు అంటే మహనీయులు, పరమ పవిత్రులు, ఆ శ్రీ సద్గురు రూపులు అయినటువంటి పరమ పరమాత్మ స్వరూపులే అయిన శ్రీ సద్గురుమూర్తులు ఎటువంటి వారు అంటే పరమ కరుణామూర్తులు. మూర్తి భవించినటువంటి విశేషమైన కరుణ అపారవారంగా స్రవిస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఏ అక్కడ ఆయన యొక్క ఆ యొక్క కరుణా రసము చేత ఎవరైతే సేచనము అంటే తడపబడి ఉంటూ ఉన్నారో అటువంటి వారు మాత్రమే ఆ అచ్యుత పదవిని, చ్యుతి చెందనటువంటి పదవిని, పరతత్వాన్ని పొందగలుగుతూ ఉన్నారు. అలాగా అటువంటి పరమదయాశాలురు ఆ అచ్యుత పదాన్ని పొందినటువంటి వారులు పరమాత్మ స్వరూపులే అయి ఉంటారు కదా. ఆ పరమాత్మ స్వరూపులైనటువంటి శ్రీ సద్గురుమూర్తుల కొరకు నమస్కరిస్తూ, ఎందుకు అంటే అటువంటి పరమ పవిత్రమైనటువంటి నిత్యమైన సత్యమైన శాశ్వతమైన పరతత్వాన్ని ఆ పరమస్థాన కైవల్యము అనేటువంటిది నాకు కూడా అనుగ్రహించే నిమిత్తం ఎల్లవేళలా కూడా నేను పరమాత్మ స్వరూపులైన శ్రీ గురుదేవుల కొరకు ఎల్లవేళలా కూడా నమస్కారం నమస్కారం చేస్తూ ఉన్నాను అని చెబుతూ ఇంకా కూడా శ్రీ గురుదేవుని యొక్క స్తుతి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. నమోచ్యుతాయ గురవే జ్ఞానధ్వాంతైక భానవే శిష్య సన్మార్గపటవే కృపాపీయూష సింధవే. అంటే ఎప్పటికీ కూడా చ్యుతి లేనివాడు ఎవరు? పరబ్రహ్మస్వరూపుడైనటువంటి పరమాత్మ దేవుడే అయిన శ్రీ సద్గురు సార్వభౌముడు. ఆయన ఎప్పటికీ కూడా జారనటువంటి వాడు. ఎక్కడ నుండి జారడు అంటే మహోన్నతమైన సర్వవ్యాపకమైనటువంటి స్థితి నుండి ఎప్పటికీ కూడా జారడు. తన తత్వం ఏమై ఉన్నది? సర్వవ్యాపకమైనటువంటి స్థితి, శాశ్వతమైనటువంటి స్థితి. అక్కడ నుండి ఎప్పటికీ కూడా జారడు. అంటే జారడం అంటే ఇక్కడ ఎత్తు నుండి కిందకి పడిపోవడం లాగానే ఆ యొక్క సార వస్తువు నుండి అసార పదార్థమైనటువంటి దృశ్యమాన జనితమైన వస్తుతతికి ఎప్పటికీ కూడా మోహత్వాన్ని పొందడు. ఎందుకు? అవి ఆయన దృష్టిలో ఎప్పటికీ లేనివి. అవన్నీ కూడా లేకనే ఉన్నట్లుగా కనబడుతున్నా అవన్నీ అబద్ధాలే, అవన్నీ స్వప్న దృశ్యాలే. కాబట్టి ఆయన ఆయన యొక్క పరతత్వము నుండి, పరమాత్మ స్వరూపము నుండి, పరబ్రహ్మ స్థానము నుండి, శాశ్వత పరమపదము నుండి ఎప్పటికీ కూడా ఆయన చ్యుతి లేనివాడు. అంటే తన స్థానమునందు తను నిలకడగా స్థిరపడినటువంటి వాడు కాబట్టే ఆయన శాశ్వతుడు. శాశ్వత తత్వాన్ని పొందినటువంటి వారు శాశ్వతులే కదా. అలాగనే అటువంటి శాశ్వత తత్వాన్ని పొందాలి అంటే ఆయన ఏ స్వరూపమైతే అటువంటి శాశ్వత తత్వాన్ని పొందారు అంటే ఆయన యొక్క స్వరూపమేంటి? కేవలము జ్ఞానానంద స్వరూపమై ఉండబట్టే ఆయన జారనటువంటి శాశ్వతమైన స్థిరమైనటువంటి పదాన్ని పొందగలిగాడు. ఎందుకు? దేని చేత? జ్ఞానమయముతో ఉండి, జ్ఞానముతో నిండిపోయి ఏ వస్తువు చేత అయితే పరతత్వం అనేటువంటిది పొందగలుగుతామో ఆ వస్తు స్వరూపమే తానై ఉన్నటువంటి వాడు. అంటే ఎలాగా? సర్వాంతర్యామి అయినటువంటి విష్ణు స్వరూపుడు. ఇక్కడ స మరి రుద్రుడు బ్రహ్మము అనే బ్రహ్మము వేరు, బ్రహ్మ వేరు. బ్రహ్మ అంటే చతురాననుడు బ్రహ్మ. సృష్టి కార్యాన్ని పోషించేటువంటి వాడు, సృష్టి కార్యాన్ని చేసేటువంటి వాడు బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ. కాబట్టి ఇక్కడ సర్వాంతర్యామి అయినటువంటి విష్ణుతత్వము, విష్ణు స్వరూపము. ఎందుకు అంటే సృజన కార్యక్రమం రజోగుణ ప్రాతిపదికగా బ్రహ్మదేవుడు దానిని చేస్తూ ఉన్నాడు. అదే ఇక్కడ సర్వాంతర్యామి అయినటువంటి విష్ణు స్వరూపుడు ఎందుకు అవుతూ ఉన్నాడు అంటే విష్ణు స్వరూపత్వానికి సత్వగుణము ప్రాతిపదిక. అది ఎంతో సహనము, ఓరిమి అనేటువంటిది ఇంత అని చెప్పనలవిగానంత. ఇక్కడ మనం భూదేవిని ఆపాదిస్తాం. ఇక్కడ భూదేవి అనేటువంటిది పంచభూతాలలో ఒకటి అని చెప్తాం. అయితే వీటన్నింటినీ కూడా ఆకాశవాయువు జల పృథ్వులతో ఉన్నటువంటి ఐదింటి భూతాలలో ఒక మేలు కలయికగా మరి మిశ్రితమైనటువంటి ఏ యొక్క సర్వేక సమస్తమైనటువంటి పరమాణువు మొదలుకొని పరమాత్మ తత్వం వరకు కూడా సర్వేక సమస్తాన్ని పోషింపగలిగినటువంటి సత్తా సమర్థత ఎవరికి ఉన్నది అంటే సర్వాంతర్యామి, సర్వమునందు కూడా అంతర్యామి, అంతరముగున లోపల శుద్ధ చైతన్య రూపంలో గమిస్తూ ఉండేటువంటి వాడు, కదులుతూ ఉండేటువంటి వాడు, చైతన్య స్వరూపుడై ఉన్నటువంటి వాడు, సర్వేక సమస్తాన్ని పోషింపటానికి సమర్థుడైనటువంటి వాడు విష్ణు స్వరూపుడు. కాబట్టి అంటే సత్వగుణ ప్రాతిపదికగా కేవలము సత్వము, శుద్ధ సత్వము అది ఉన్నప్పుడు మాత్రమే సర్వేక సమస్తాన్ని భరించగలిగినటువంటి మరి సౌమ్యమైనటువంటి సహనం అనేటువంటిది. ఆ సహనానికి ఓ హద్దు, ఓ అంతు, ఒక దరి ఉంటుందా? లేదు. సర్వవ్యాపకమైనటువంటి సహనం. అటువంటి సర్వాంతర్యామి అయినటువంటి విష్ణు స్వరూపుడు అయి ఇంకా కూడా అజ్ఞానాంధకారానికి భాస్కరుడైనటువంటి వాడు. ఎలాగా అంటే చీకటి అనేది సూర్యుని యొక్క వెలుగు ఎప్పుడైతే ప్రారంభమైందో, వెలుగు రేఖలు ప్రారంభమైనో చీకటి నశించిపోతుంది. అంటే చీకటిని తరిమి కొట్టాలి అంటే మరొక విషయం ఉన్నదా అంటే లేదు. సహజ సిద్ధమైనటువంటి భాస్కరుడు అంటే ఆ సూర్యుడు ఎప్పుడైతే ఉదయక్రమం అనేది రాకమునిపే, ఆయన యొక్క కిరణాలు ప్రసరించకమునిపే చీకటి అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తొలగి కొద్దిపాటి కిరణాలకి లోకమంతా కూడా వెలుగులతో విరజిమ్మబడినట్లుగానే ఈ యొక్క జ్ఞానంతో ఉన్నటువంటి వానికి అంటే ఆ జ్ఞానము అనేటువంటిది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నశించి సర్వము అజ్ఞానము నశించిపోయినప్పుడు అక్కడ ఉండేటువంటిది చీకటంతా పోతే వెలుగే ఉన్నట్లుగా ఆ జ్ఞానము నశించిపోతే అక్కడ ఉండేటువంటిది జ్ఞానమే. అలాగే ఆ జ్ఞానాంధకారానికి అజ్ఞానము అనేటువంటిది చీకటితో పోల్చి మరీ చెప్పబడింది. అంటే ఏమీ తెలియబడినటువంటి స్థితి, కంటికి కానరాని స్థితి, ఏమీ తెలియబడని స్థితి అంధకారమే కదా. అటువంటి తిమిరాన్ని సమరం చేస్తే పోతుందా? లేదు. అక్కడ ఒక జ్ఞాన ప్రకాశిక అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించాలి. చీకటి ఆ ఉన్న పరిసరాల మట్టుకైనా సరే ఒక ప ఒక పరిమితికి లోబడైనా సరే చీకటి నశించి ఆ పరిమితికి లోబడినటువంటి ప్రదేశంలో ఉన్న వస్తువులు మనకు కనబడతాయి. అలాగే ఇక్కడ అజ్ఞానము అనేటువంటిది ఏంటి అంటే అంధకారం. ఆ అంధకారం నశించాలి అంటే జ్ఞానము అనే సూర్యుడు ఉదయించాలి. ఎప్పుడైతే సూర్యుడు ఉదయించాడో చీకటి నశించిపోయినట్లుగానే అంధకారము అజ్ఞానము అనేది నశించిందా ఇక అక్కడ జ్ఞానభాస్కరుడు జ్ఞానం అనేటువంటిది ప్రభవించింది. అటువంటి అంటే జ్ఞానభాస్కరుడైనటువంటి శ్రీ సద్గురుదేవుడు శిష్యులకి తత్వ మార్గాన్నందు ప్రవేశపెట్టడం కోసం సమర్థుడై ఉన్నాడు. అజ్ఞానాన్ని నశింపజేయటానికి సూర్యునిలాగాను, సర్వేక సమస్తమైనటువంటి సర్వాంతర్యామి స్వరూపంలో ఉన్నటువంటి విష్ణు స్వరూపుడుగాను, కేవలము జ్ఞానానంద స్వరూపుడుగాను, శాశ్వత తత్వాన్ని పొందినటువంటి శాశ్వతుడుగాను, మరి చ్యుతి లేనటువంటి స్థిరమైనటువంటి పదవిని పొందినటువంటి వాడుగాను, ఎప్పుడూ కూడా ఇటువంటి స్థితిగతులు అంటే ఎప్పుడు ఎక్కడ ఏ వస్తువుకు ఏ అవసరం ఏర్పడిందో దానిని ఆ అవసరాన్ని తీర్చగలిగి అక్కడ ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని నశింపజేయగలిగినటువంటి సద్గురుమూర్తి మాత్రమే సర్వాంతర్యామిగా ఉండి సర్వానికి కూడా అవసరమైన దానిని ప్రవేశపెడుతూ అనవసరమైన దానిని దూరీకరిస్తూ చేయగలిగినటువంటి సర్వజ్ఞాన సమర్థుడు సర్వజ్ఞుడు అయినటువంటి ఆ పరమాత్మ వస్తువు తప్ప మరి ఇంకొక దానివల్ల సాధ్యం కాదు. ఆ పరమాత్మ వస్తువు ఎవరు? శ్రీ సద్గురుమూర్తి. అటువంటి జ్ఞానభాస్కరుడైనటువంటి వాడు శిష్యులని తత్వ మార్గమునందు శాశ్వతమైనటువంటి మార్గమునందు ప్రవేశపెడతాడు. నాయనా, నీవు ఊనుకొని ఉన్నది పరిమితమైనది, పరిచ్ఛిన్నమైనది, ఖండమైనది, నీవా అఖండుడివి. ఈ పరిమితమైనటువంటి దేహం అస్థిరమైనటువంటిది, అది ఇవాళ ఉంటుంది, మరి కొంతకాలానికి అది పోతుంది. కాబట్టి మార్పులు చేర్పులకు లోబడినటువంటి ఆ యొక్క దేహ సముదాయాలు అనేకం పొంది ఉన్నావు.
ఇప్పుడు కూడా నీవు అందులోనే ఉన్నావు. కానీ నీవెవరివి? అఖండుడివి. అఖండ స్వరూపం ఖండత్వంలో ఉంటుందా? ఉండదు. అందుకే అది కొంతకాలానికి వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. కానీ నీవు ఆ అఖండాన్ని అఖండంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే నీవు అఖండమైనటువంటి తత్వాన్ని పొందుతావు అని శాశ్వతమైనటువంటి మార్గమునందు, జ్ఞాన మార్గమునందు ప్రవేశపెడతారు. అలా ప్రవేశపెట్టడానికి సమర్థుడు ఎవరు అంటే కేవలం శ్రీ సద్గురు సార్వభౌముడు. అంటే ఇక్కడ సద్గురు సత్తునందు బృహత్తరమైనటువంటి విషయతత్వం కలిగినటువంటి వాడు, అంటే సత్తుయే సమర్థతగా మిగిలినటువంటి వాడు. ఇక్కడ గురువు అన్నప్పుడు గౌరవవాచకం, ఇంకంతకంటే గౌరవవాచకాన్ని ఎక్కడా కూడా మరొక పదంలో స్పష్టీకరించలేరు. కాబట్టి ఆ గురువు అంటే బృహత్తరమైనటువంటి కార్యం. ఏది బృహత్తరం? ఆ జ్ఞాన దశలో నశించిపోయేటువంటి జీవత్వానికి జ్ఞానం అనేటువంటిది ప్రబోధించి శాశ్వతమైనటువంటి మార్గంలో ప్రవేశపెట్టి తన తత్వము అంటే ఇంటి నుండి మారిపడినటువంటి వాడికి, ఇల్లు తెలుసుకోలేనటువంటి వాడికి ఇల్లు ఇంటికి చేరే మార్గం చెప్పినట్లుగానే ఈ జీవుడు తన స్వస్థానం ఏంటి? పరబ్రహ్మతత్వం. ఆ తత్వం నుండి జారి తాను పరబ్రహ్మతత్వం అనుకోవడం లేదు. తను ఎక్కడ తిరుగుతున్నాడో ఆ దేహాదులు ఎందు తిరుగుతూ వస్తూ పోతూ ఉన్నటువంటి దేహ ఉపాధులనే సత్యమని భావిస్తూ ఉన్నాడు. అప్పుడు అసత్యాన్ని సత్యముగా భావిస్తున్నావురా, అసలు నీ సత్యం నీ సాధనం ఇది కాదు, నీ ఇల్లు వేరేది, నువ్వు ఈ దేహరూపుడవు కావు, ఈ దేహత్వంతో కూడుకొని నేను జీవుణ్ణి అనుకుంటున్నావు కాదు, నువ్వు బ్రహ్మస్వరూపానివి అని ఆ తత్వ మార్గమునందే ప్రవేశపెడతాడు. ఆ ప్రవేశపెట్టడానికి ఇలా చెప్పగానే అలా పట్టేసుకుంటాడా శిష్యుడైన వాడు? లేదు, అత్యంతమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. వాని యొక్క సంస్కారాలు కూడా సూక్ష్మతరమై ఉండాలి. వాడి యొక్క సమర్థత జ్ఞాన మార్గంలో ప్రవేశింపబెడితే వాడు అక్కడ నిలబడగలిగినటువంటి సమర్థత కలిగి ఉండాలి. ఆ సమర్థతను ఎవరు ప్ర మరి ఇస్తున్నారు అంటే శ్రీ సద్గురుమూర్తే అటువంటి పరమ భక్తునికి అటువంటి సమర్థతను కూడా ఇస్తూ ఉన్నాడు. అందుకు సమర్థుడైనటువంటి వాడు ఎవరు? కేవలం శ్రీ సద్గురుమూర్తి. అటువంటి కరుణామృత జలది, ఆ కరుణ అనబడేటువంటి అమృత జలది, అమృతముతో నిండినటువంటి సంసారం, అమృతంతో నిండబడినటువంటి సముద్రం. అంటే ఇక్కడ ఇంతకుముందు మనం సంసారం అని చెప్పాను, అదే క్షమించాలి. ఇక్కడ అటువంటి అమృతంతో నిండబడినటువంటి సాగరం, ఆ సాగరంలో అందుకే కదా చెప్పటం ఏమని, కృపాపీయూష సింధవే ఏమని ప్రార్థిస్తూ ఉన్నాడు అంటే దయామృత సాగరుడైనటువంటి వాడు అయిన ఆ సద్గురుమూర్తి ఎటువంటి వాడు అంటే దయాసాగరుడు.
ఆ దయాసాగరుడా, ఆ సాగరం ఎటువంటిది? అమృతప్రాయమైనది, చావు లేనటువంటిది, దేహోపాధులు ఉత్పన్నం అనేటువంటిది లేని స్థితిని కల్పించేటువంటి సముద్రం. కాబట్టి కరుణామృత జలది అయినటువంటి వాడు అయినా కరుణామృతంతో ఉన్నటువంటి అంటే ఈ మృతప్రాయమైన సంసారాన్ని నశింపజేసి అమృతప్రాయమైనటువంటి ఆ యొక్క సముద్రమునందు అంటే అటువంటి జలధి యందు ఉన్నటువంటి వాడు. అక్కడ ఎటువంటిది అమృతము అంటే అదొక సాగరం, ఆ కడలి ఆ కడలి యందు ఉన్నటువంటి శ్రీ సద్గురుదేవుని కోసం నేను నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు ఓం అచ్యుతాయ గురవే శిష్య సంసార సేతవే భక్త కార్యైక సింహాయ నమస్తే చిత్ సుఖాత్మనే. అంటే ఇక శిష్యులు అనేటువంటి వారు ఎల్లవేళలా కూడా సంసారము అనేటువంటి సముద్రాన్ని దాటడానికి ఆయన ఎటువంటి వాడు అంటే ఒక సంసారము అనేటువంటి సముద్రాన్ని దాటడానికి ఆయన ఒక వంతెన వంటి వాడు. ఒక పెద్ద చెరువు ఉంది, ఆ చెరువును దాటాలి అంటే అక్కడ ఒక పడవ ఎక్కాలి, ఆ చెరువు ఈ గట్టు నుండి ఆ గట్టుకు తీసుకుపోతుంది. అలాగే పెద్ద కాలువ ఉంది, దాని మీద మరి బల్లకట్టు లాంటివి అనేటువంటిది ఏర్పాటు చేసి ఈ కాలువకి ఈ దారిన బల్లకట్టు ఉంచితే దాని మీద ఎక్కి అటువైపు వెళ్ళిపోవడం. అలాగే ఈ సంసారము అనేటువంటి సముద్రాన్ని దాటాలి అన్నప్పుడు అక్కడ ఒక నౌక ఉంటుంది. ఆ నౌక ఏంటి అంటే శ్రీ గురు పాద సమాశ్రయణము అనేటువంటిది. శ్రీ గురుదేవుని యొక్క పాదార విందాలను, ఆ యొక్క అరవిందాలను, పాద పద్మాలను ఎవరైతే నమ్మారో అటువంటి వారికి సంసార భయము ఉండదు అనేటువంటిదే కదా అర్థం. ఎందుకు ఒక నీటితే నీటిని నీటి కడలిని దాటాలి అంటే దానికి సాధనం ఉంటాయి, ఓడని నావికుడని దాటవేసేవాళ్ళు ఉంటారు. ఆ విధంగానే ఇక్కడ సంసారము అనేటువంటి దాటాలి అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క పాదార విందాలను మరి త్రికరణ శుద్ధిగా త్రికరణ సహితంగా ఎవడైతే ఆశ్రయిస్తాడో అప్పుడు త్రికరణాలు నశింపజేసి గుణాతీతమైనటువంటి ఆ పరబ్రహ్మతత్వమునందు ప్రవేశపెట్టేటువంటి జ్ఞానబోధన చేసి ఆ సంసారాన్ని ఉద్ధరించుకునేటట్టు చేస్తాడు శ్రీ సద్గురుమూర్తి. అంటే భక్తుల యొక్క మనోరథాలను జ్ఞానాన్ని ఫలింపజేసేటువంటి కార్యాలయందు సింహంలాగానే శూరత్వాన్ని వహిస్తూ ఉన్నటువంటి వారు మరి ఆ యొక్క వహించి ఉన్నవారు భేదించి కూడా తృప్తి పొందుతూ ఉంటుంది. ఏ విధంగా అలాగా ఆ శూరత్వాన్ని వహించి ఉన్నటువంటి వారు చిదానంద రూపులే అయి ఉంటారు. అంటే లక్ష్యము నుండి జారనటువంటి వారు, వారు ఏ లక్ష్యాన్ని నిర్ణయించుకున్నారో లక్ష్యాన్ని చేరి అక్కడ స్థిరపడేటువంటి వారు. ఒక్కొక్కరు లక్ష్యశుద్ధి లేక లక్ష్యాన్ని చేరి సమీపానికి వచ్చి కూడా మళ్ళీ జారిపోతూ ఉంటారు. ఏ విధంగా గురువులైనటువంటి వారి కోసం ఎల్లప్పుడూ కూడా నమస్కారం చేస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే శ్రీ గురు పాదాలను ఎవరైతే నమ్ముతారో వారికి సంసార భయము అనేటువంటిది ఉండదు కదా. అంటే భక్తుల యొక్క మానసికమైనటువంటి కోరికలను తీర్చడం కోసం వాని యొక్క కోరిక అనేటువంటిది సత్య పదార్థాన్ని గురించి కోరుతున్నాడా, ఇంకప్పుడు వాడు వానికి జ్ఞానం అవసరం. ఆ జ్ఞానాన్ని ఫలింపజేసేటువంటి కార్యాలయందు ఎలాగంటే ఆ జ్ఞానాన్ని ఫలింపజేయాలి, జ్ఞానాన్ని అనుసరించాలి. అనుసరించాలి అంటే వాడు సింహంలాగా శూరత్వాన్ని వహించి ఉండాలి. ఎందుకు అంటే చాలా ఏనుగులు గుంపు ఉన్నదనుకో, ఆ ఏనుగులను మొత్తాన్ని కూడా చంపివేయగలిగినటువంటి ధీరత్వం, శూరత్వం అనేది కేవలం సింహానికే ఉంటుంది. ఎందుకు? అది దాని యొక్క కార్యమే కాబట్టి. ఆ ప్రకారంగానే మోక్ష మార్గమున ఉండేటువంటి మోక్షము పొందాలి, మోక్షము చెందాలి, మోక్షాన్ని కోరుకొని మోహములను అంటే కోరికలను నశింపజేసుకొని వచ్చినటువంటి వారి యొక్క ప్రతిబంధాలను కూడా, అంటే వారికి ఏ ఏ బంధాలు వారిని బంధిస్తూ ఉన్నవో వాటిని నశింపజేయడమే శ్రీ గురుదేవుని యొక్క కార్యమే అయి ఉన్నది. ఎందుకు? గజ సమూహాన్ని, ఏనుగుల మందను సింహం చంపివేసినట్లుగానే ఎవడైతే ఆ యొక్క జ్ఞానాన్ని ఫలింపజేయాలి అని కోరికతో ఉంటాడో, వానికి చేతగాలేదో అటువంటి వాడు పరమభక్తుడు శ్రీ గురు పాదాలను ఆశ్రయించినప్పుడు ఆ సద్గురుదేవుడు ఏం చేస్తాడు అంటే మోక్షము చెందాలి అనుకునేటువంటి వారి యొక్క ముముక్షువుల యొక్క మోక్షాన్ని కోరేటువంటి వారి యొక్క మహాప్రతిబంధకాలు ఏ విషయ సంబంధమైనటువంటి ఆ జ్ఞానతమము ఉంటుందో దానిని జ్ఞానబోధ ద్వారా అసత్యాన్ని అసత్యముగానే నిరూపించి సత్యమునందు ప్రవేశపెడతారు. అలా వారి యొక్క ప్రతి ప్రతిబంధకాలను కూడా నశింపజేస్తారు. ఈ నశింపజేసేటువంటి స్థితి ఎవరి విషయమై ఉన్నది అంటే గురు కార్యమే అది. గురువు మాత్రమే చేయగలడు. చేయించుకో చేయ అంటే ఆ కార్యము గురువు మాత్రమే చేయించగలడు. ఏ విధంగా తనకున్న అజ్ఞానాన్ని తను నశింపజేసుకోగలిగినటువంటి స్థితి, అటువంటి సమర్థత శిష్యునకు గురువు మాత్రమే కల్పించగలడు. ఆ భక్తి భావాన్ని ఉద్ధరించగలడు. ఆ భక్తితోటి వానికి విరక్తి కలుగుతుంది. ఆ విరక్తి ద్వారా జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానం ద్వారా వైరాగ్యం ఉత్పన్నమవుతుంది. ఆ ఉత్పన్నమైనటువంటి వైరాగ్యము ఈ భక్తి అఖండమైనటువంటి పరతత్వాన్ని పొందింపజేస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ చిదానంద రూపులు అంటే ఆ మహాకాశములాగానే చిత్స్వరూపులైనటువంటి పరమాత్మ స్వరూపులైన చిదానంద రూపులైన ఆత్మస్వరూపమే అయిన లక్ష్యము నుండి ఎప్పటికీ కూడా ఏమాత్రము భ్రంశత్వము కానీ జారే జారేటువంటి తత్వము కానీ లేనటువంటి వారే సద్గురుమూర్తులు. అటువంటి సద్గురుమూర్తుల కొరకు నేను ఎల్లప్పుడూ కూడా నమస్కారం చేస్తూ ఉన్నాను. ఎల్లవేళలా శిష్యుని పట్ల అటువంటి కరుణా స్వభావముతో ఆయన యొక్క మహిమ ప్రభావము చేత శ్రీ సద్గురుదేవుడు ఆ పరమ భక్తులను ఉద్ధరించేటువంటి శ్రీ సద్గురుమూర్తి కోసం నేను ఎల్లవేళలా కూడా నమస్కారం చేస్తూ ఉన్నాను ఆ తత్వాన్ని పొందడం కోసం అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.